నమస్తే friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో అండి, మీ బ్యాంక్ లోన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా త్వరగా తీర్చగలగాలి అని అనుకునే వాళ్ళు ఈ వీడియో చూడండి ఫ్రెండ్స్. ఎందువల్లంటే ఇందులో శక్తివంతమైన ఒక syzil symbolని మనం ఉపయోగించామండి. ఈ symbol నిజంగా ఒక మనీని ఎలా అయితే అట్రాక్ట్ చేసుకోవడానికి సింబల్స్ ఉన్నాయో అలాగే మన బ్యాంక్ లోన్స్ అన్నీ కూడా తీర్చగలిగే శక్తివంతమైన ఒక symbolని ఈ వీడియోలో మనం చూపించామండి. ఈ symbolని ఒక పదకొండు రోజుల పాటు కనుక మనం ఇలా ఉపయోగించగలిగితే మన మీ బ్యాంక్ లోన్స్ అన్నీ కూడా ఇట్టే తీర్చుకోవచ్చండి. ఇంకా మీకు ఎవరికైనా సరే పర్ పర్సనల్గా ఒక కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి అని అనుకున్న వాళ్ళు ఈ గురువు గారికి ఒకసారి కాంటాక్ట్ అయ్యి చూడండి ఫ్రెండ్స్. ఎందువల్లంటే ఈ గురువు గారు కొన్ని గంటల్లోనే మీ సమస్యల్ని పరిష్కరిస్తున్నారు. ఇంకా ఈ గురువు గారి పేరు సుబ్రహ్మణ్యరాజు గారండి. ఆయన phone number nine three four seven two nine double three seven five. ఇంకా ఈయన ప్రేమ, పెళ్లి, సంతానం, ఆరోగ్యం, విదేశీ ప్రయాణం, కోర్టు సమస్యలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, మానసిక సమస్యలు మాత్రమే కాకుండా స్త్రీ పురుష వశీకరణ కూడా చేస్తున్నారండి. ఒక్కసారి ఆయనకి కాల్ చేసి చూడండి. ఇంకా ఈ వీడియోని పూర్తిగా చూడాలి అని అనుకున్నవాడు లెఫ్ట్ హ్యాండ్ సైడ్లో మన లోగో ఉంటుంది, దాని కింద ఒక చిన్న ప్లే బటన్ ఉంటుందండి. అది క్లిక్ చేశారు అని అంటే పూర్తి వీడియోని చూడగలుగుతారు. అంతేకాకుండా ఎవరైతే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి మరొక పది మందికి షేర్ చేయండి. నమస్తే.